లేకపోతే లీగల్గా వెళ్ళాలి. కానీ ఇలా ఒక మనిషిని ఇంకొక మనిషి దాడి చేయడం అనేది ఇల్లీగల్ బేసిక్గా ఈ బయట కంట్రీస్లో. సరే, మన కంట్రీలో అంటే ఏదో నడుస్తుంది, అది ఇది అని నడుస్తాయి, కానీ ఇక్కడ ప్రాపర్ ఇల్లీగల్ చెప్పాలంటే. సో చాలా సివియర్గా ఉంటాయి కేసులు అనేటివి. సో అదేమైంది, అది వీళ్ళకు ఫేవర్ అయింది. సో వీళ్ళు ఏం చేశారు, అది లైక్ కేసు పెట్టేశారు. కేసు పెడితే అది ప్రాబ్లం అయిపోయి కూర్చుంది. ప్రాబ్లం అయింది. ప్రాబ్లం అయితే సో సొలిసిటర్ను అప్రోచ్ అయినప్పుడు సరే ఇంకా మన వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్స్ ఉంటాయిగా, you visa అనేది ఒకటి లైక్ వర్కౌట్ అయిద్దని సో థాట్ వచ్చింది. సో థాట్ రాగానే ఇంకేముంది, మన వాళ్ళు ఆగుతారా అసలు? ఇంకా ఉన్న అమౌంట్లు అవి ఇవి దానికి ఫీజులు అన్నీ పే చేసేసుకొని you visa apply చేశారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా you visa వచ్చేసింది ఫ్రెండ్స్ వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఏముంది, సెటిల్ హ్యాపీగా. ఇంకా సరే దాని డ్యూరేషన్ ఎంత అనేది నాకు ప్రాపర్గా తెలియదు you visa, but నాకు తెలిసినంత మాత్రం like up to three to four years వచ్చుద్ది. Then ఒక టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత గ్రీన్ కార్డ్ కూడా అప్లై చేసుకోవడానికి ఈజీ వే అనేది నేను కొందరి విశ్లేషకుల దగ్గర తీసుకున్న సమాచారం మేరకు నేను చెప్తున్నాను. సో అదనమాట స్టోరీ. సో ఫైనల్గా విషయం ఏంటంటే, what ever ఒక వేశ్య ద్వారా మనోళ్ళకు అదృష్టం పట్టింది. సో ప్రస్తుతానికి హ్యాపీగా వర్క్ చేసుకుంటూ యుఎస్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అది friends, see you all of see you next video. Thank you, bye bye.